శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మౌనంగా జరిగే విధి మార్పు ఇది. నిజంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలా జరగబోతుందని పండితులు తెలియజేస్తున్న అంశం ఇది. సత్యం కూడా. మిధున రాశి వారికి ఏం జరగబోతుందో తెలిస్తే గనక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అది కూడా మీరు కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితంలో రేపు అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఆ మార్పులు గనక మీరు విన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇది యాదృచ్ఛికంగా కాదండి ఈ వీడియో మీకు కంటపడడం. ఆ మహాదేవుడు మీ జీవితంలోకి ఏదో ఇవ్వాలంటూ సంకేతాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలం అయితే కాదు. ఇది ఈ రాశి వారి జీవితంలో జరగబోతున్న అంతర్గత యుద్ధం గురించి. మీరు బయటికి నవ్వుతున్న లోపల మోస్తున్న భారాల గురించి, ఎవరికి చెప్పుకోలేని శబ్దాలు, బాధల గురించి తేదీలు ఇక లెక్క పెట్టుకోండి. మీరు నమ్మిన వాళ్ళు అర్థం చేసుకోకపోవడం, మీ మంచితనాన్ని బలహీనంగా తీసుకోవడం, మీ ప్రయత్నాలన్నీ చిన్నచూపు చూడడం, ఎంత ఇచ్చినా తిరిగి ఖాళీ చేతులే మిగలడం. చాలాసార్లు మీరు ఇలా అనుకోని ఎన్నో ఉన్నాయి. ఎందుకు నాకు ఇంత పరీక్షలు, నా జీవితం ఎప్పుడైనా మారుతుందా అనేటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం చేసే సమయం వచ్చేసింది. ఈరోజు ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి విషయం ఒక అభిప్రాయం కాదు. అనేక అనుభవమైన జ్యోతిష్య నిపుణుల పరిశీలన, కాలచక్రం చూపిస్తున్న సంకేతాలు, వారి యొక్క సమాచారం ఇది. భయపెట్టడానికి చేసిన జ్యోతిష్యం అయితే అంతకన్నా కాదు, మోసం చేయడానికి చెప్పే మాటలు కూడా కాదు. నిజాన్ని నేరుగా చెప్పే హెచ్చరిక. మీ జీవితంలో ఏ బంధం ముగియాలి, ఏ అవకాశం రావాలి, ఏ నిర్ణయం తీసుకుంటే నష్టము, ఏ దారి మీకు శాంతి ఇస్తుంది అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు శ్రద్ధగా, శాంతంగా, మధ్యలో ఆపకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికి ఆ మహాదేవుడు పంపిన నిజమైన సందేశం అనేది కూడా అర్థమవుతుంది. మీరు ఈ సమయంలో ఈ మాటలు వినడానికి కారణమేంటి? ఈ రాశివారు ఈ దశలో ఉన్నారు అంటే ఇది సాధారణ కాలం కాదు. గత కొంతకాలంగా మీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూ ఉంది. మేము సరైన దారిలో ఉన్నామా అనే సందేహం, మీరు చేస్తున్న ప్రయత్నాలని తగిన ఫలితాలు రావటం లేదు అనే భావన. కానీ ఇది మీ తప్పు కాదు. ఇది కాలచక్రం మారే ముందు వచ్చే అంతర్గత సంకేతం. ఈ సమయంలో మీకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితి మీ జీవితాన్ని ఒక కొత్త దిశకు తీసుకెళ్లే ముందు ఏర్పడే ఒత్తిడి మాత్రమే. మీరు వినబోయే ఈ మాటలు మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి కాదు, నిజాన్ని చూపించడానికి. గత కొంత మాసాలుగా మీపై పెరిగిన మానసిక భారం మీకు తెలియజేస్తున్నాయి. ఈ రాశివారు బయట చాలా బలంగా కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం అలసట, నిరాశ, ఒంటరితనం పెరగబోతుంది. మీరు నమ్మిన వాళ్ళ నుంచి ఆశించిన మద్దతు మీకు రావటం లేదు. కొన్ని మాటలు మిమ్మల్ని లోతుగా గాయపరిచాయి. మీరు ఎవరికీ చెప్పుకుని బాధలు ఎన్నో ఉన్నాయి. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే బయటపడే ఆలోచనలు ఉన్నాయి.
ఇది బలహీనత కాదు. ఈ బాధను ఇప్పుడు మీకు ఒక మార్గదర్శకంగా మార్చిపోతుంది. ఈ రాశివారు స్వభావమే ఇంతకు గల పరిస్థితికి కారణం. మీరు అందరినీ అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు, కానీ ఎదుటివారి పరిస్థితిని మీ మనసులో పెట్టుకొని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందుకే చాలాసార్లు మీ అవసరాలను పక్కన పెడుతున్నారు. ఇదే మీకు ఇప్పటివరకు నష్టం చేస్తుంది. మీరు ఎక్కువ ఇచ్చేవారు, తక్కువ పొందుతున్నారు. కానీ ఇప్పుడు కాలం మారబోతుంది. మీరు ఇచ్చిన సహనం, మౌనం, త్యాగం అన్నీ తిరిగి మీకే శక్తిగా మారే దశకు చేరాయి. ఈ దశలో మీ స్వభావం తప్పుకోవద్దు. ఇదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో ఎందుకు కీలకం అంటే, ఈ సమయంలో మీ జీవితంలో చిన్న సంఘటన కూడా పెద్ద ప్రభావం చూపుతాయి. ఒక మాట, ఒక ఆలోచన, ఒక నిర్ణయం, ఒక భవిష్యత్తు మీ దిశను మారుతుంది. మీరు ఇప్పటి వరకు వదిలేసిన అవకాశాలు, పట్టించుకునే సంకేతాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మీకు పరీక్ష కాదు, స్పష్టత వచ్చే కాలం. మీరు ఏమి కోరుకుంటున్నారు, ఏమి అవసరం లేదు అన్నది మీకే అర్థమయ్యే సమయం. ఈ రోజున మీరు నిశ్శబ్దంగా గమనించడం చాలా ముఖ్యం. మీరు ఇప్పటివరకు చేస్తున్న ఒకే ఒక పెద్ద పొరపాటు మీ విలువలను ఇతరుల స్పందనలతో కొలవడం. ఎవరు గుర్తించారు, ఎవరు పట్టించుకోవడం లేదు అనే ఆలోచనలో మీరు మీ శక్తిని కోల్పోతున్నారు. ఇది ఇకపై మారాలి. మీరు ఎవరు ఇతరులను నిర్ణయించాల్సిన అవసరం లేదండి. ఈ దశలో మీరు మీ మీదే నమ్మకం పెట్టుకోవాలి. మీ మనసు చెప్పేదాన్నే వినాలి. బయట శబ్దాలు తగ్గించాలి. మీరు ఇలా చేసిన క్షణం నుండి మీ జీవితంలో ఎన్నో మార్పులు ఇక మొదలవుతుంది. ఇది నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ జరుగుతుంది. మీ జీవితంలో దూరం అవుతున్న వ్యక్తులు అస్సలు అర్థం. ఈ రాశివారు ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించవలసి అవసరం ఉంటుంది. మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు మెల్లగా దూరం అవుతారు. ఇది మీకు బాధగా అనిపించవచ్చు, కానీ ఇది శాపం కాదు, శుద్ధి ప్రక్రియ. మీ ఎదుగుదల అడ్డుగా ఉన్న బంధాలు సహజంగానే విడిపోతున్నాయి. మీరు ఎంత ప్రయత్నించినా విలువని బంధాలు ఇకపై మీ జీవితంలో ఉండకూడదు అనే సంకేతమే ఇది. ఈ విడిపోవడం మీకు తాత్కాలికంగా ఖాళీని కల్పించిన ఆ ఖాళీని రేపటి కొత్త ఆశలు స్థలం కల్పిస్తుంది. ప్రతి ధనం విషయంలో కనిపించకపోయే నిశ్శబ్దం మార్పులు ఈ దశలో పెద్ద లాభాలు ఒక్కసారిగా కనిపించకపోవచ్చు, కానీ లోపల నుంచి మార్పులు అనేవి మొదలవుతాయి. మీరు చేసిన కృషి ఎవరికీ తెలియకపోయినా కాలం మాత్రం అన్నిటినీ నమోదు చేస్తుంది. ఆలస్యమైనా సరే న్యాయం తప్పదు. ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక విషయాల్లో చిన్న అవకాశాలు వస్తాయి. అవి చిన్నగా కనిపించిన భవిష్యత్తులో పెద్ద మార్పులకు దారితీస్తాయి. ఈ సమయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్ళడమే మీకు ఎంతో శ్రేష్టం.
కుటుంబంలో మీ పాత్ర మారుతున్న సూచనలు. ఇప్పటి వరకు మీకు కుటుంబం చాలా బాధ్యతలను మౌనంగా మోశారు. ఎవరికీ తెలియకుండా ఎన్నో విషయాలు భరించారు. ఇక ఇప్పుడు పరిస్థితి మారబోతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే సూచనలు, నిర్ణయాలు గౌరవించబడతాయి. అలానే కొంతకాలంగా ఉన్న అపార్థాలు క్రమేణంగా తొలగిపోతాయి. అయితే మీరు కూడా స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మౌనం అనే పరీక్ష అనే భావన వదలండి. నిజం చెప్పడం మొదటిగా మీరు కష్టం అనిపించవచ్చు, చివరికి శాంతిని ఇస్తుంది. మీ మనసులో పెరుగుతున్న ఆధ్యాత్మిక ఆకర్షణ. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇది పారిపోవడం కాదు, లోపలికి ప్రయాణం. దేవుడు ఇది కర్మ వంటి ఆలోచనలు మీలో పెరుగుతున్నాయి. మీరు అనుభవించిన ప్రతి బాధకు అర్థం కనిపించడం మొదలవుతుంది. ఇక ఇది మీ మనసుకు ఒక శాంతిని ఇస్తుంది. ప్రార్థన, ధ్యానం, నిశ్శబ్దంగా ఉండడం ద్వారా లోతైన బలం పొందుకుంటారు. ఈ బలమే రాబోయే మార్పులను స్వీకరించే ముందు మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఒక ముఖ్యమైన నిర్ణయం మీరు తీసుకునే వచ్చే సంకేతాలు. ఈ రోజున మీకు ఒక కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితి రావచ్చు. అది సంబంధం కావచ్చు, పని కావచ్చు, మీ వ్యక్తిగత జీవితం కూడా కావచ్చు. ఈ నిర్ణయం తీసుకునే ముందు కొన్ని సంకేతాలు స్పష్టంగా మీకు కంటికి కనిపిస్తాయి. ఆలోచన, ఒకే విషయం గురించి పదే పదే వినిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం అయితే కాదు. ఇవి మీ మార్గం చూపే సూచనలు. ఈ సమయంలో భయంతో కాకుండా అవగాహనతో నిర్ణయం తీసుకుంటే మీ భవిష్యత్తు దిశ పూర్తిగా మారబోతుంది. మీలో దాగి ఉన్న నిజమైన శక్తి బయటికి పడే దశ. ఈ రాశివారు ఇప్పటివరకు తమలో ఉన్న శక్తిని పూర్తిగా గుర్తించడం లేదు. ఇతరుల అవసరాల కోసం, పరిస్థితుల కోసం మీరు మీ సామర్థ్యాన్ని తగ్గించుకొని జీవిస్తున్నారు. ఇప్పుడు ఆ దశ ముగిపోయింది. మీరు ఎదుర్కొంటున్న ప్రతి అవమానం, ప్రతి విఫలము మిమ్మల్ని బలంగా తయారు చేస్తుంది. ఈ సమయంలో మీరు మీ మీద నమ్మకం పెట్టుకుంటే ఇతరుల అభిప్రాయాలను మిమ్మల్ని ప్రభావితం చేయవు. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మీరు ఏమి చేయగలరో మీకు ఆశ్చర్యం కలిగించే స్థాయికి మీరు ఎదుగుతారు. గతంలో చేసిన ఒక తప్పు ఇప్పుడు గుణపాఠంగా మారడం మొదలవుతుంది. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం గురించి మీరు ఎప్పటి వరకు కూడా బాధలో ఎక్కులు పెడుతూనే ఉన్నారు. అయితే ఆ సమయంలో మీరు చేసిన తప్పు అని అనిపించవచ్చు, కానీ ఇప్పుడు ఆ అనుభవమే మీకు మార్గదర్శకంగా మారబోతుంది. మళ్ళీ అదే తప్పు చేయకుండా ఉండేందుకు జీవితం మీకు మరొక అవకాశం ఇవ్వబోతుంది. ఈసారి మీరు భావోద్వేగాలతో కాదండి, అనుభవాలతో నిర్ణయం తీసుకుంటారు. ఇది మీ జీవితాన్ని సురక్షిత దిశలోకి నడిపిస్తుంది. గతం మిమ్మల్ని కంటి పడేయడానికి కాదు, మేలు కొలుపడానికి వచ్చిన అర్థమది. సంబంధాలలో స్పష్టత రావాల్సిన కీలక సమయం.
ఇప్పుడు మీ సంబంధాల్లో అస్పష్టత తగిలిపోతుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారా, ఎవరు మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారా అనేది మీకు అర్థమవుతుంది. ఇది బాధ కలిగించిన అవసరమైన నిజం. మీరు ఇకపై అర్థం కాని బంధాలను లాగుతూ ఉంటారు. మీ మనసుకు గౌరవం ఇచ్చే సంబంధాలకే ప్రాధాన్యత ఇస్తారు. ఈ మార్పు వల్ల మొదటగా ఒంటరితనం అనిపించవచ్చు, కానీ అదే ఒంటరితనం మిమ్మల్ని తిరిగి మీతోనే మీరు కలిసేలాగా చేస్తుంది. భవిష్యత్తుపై భయం తగ్గి ధైర్యం పెరగడం. ఇప్పటి వరకు రేపటి గురించి ఆలోచిస్తే భయం వచ్చేస్తుంది. ఏమవుతుందో తెలియని పరిస్థితి మిమ్మల్ని లోపల నుంచి కుదిరేస్తుంది. కానీ ఇప్పుడు ఆ భయం క్రమేంగా తగ్గుతుంది. మీ జీవితంలో జరిగిన సంఘటనలు మీకు ఒక బోధనగా ఇచ్చేస్తాయి. మీరు ఏ పరిస్థితినైనా ఎదుర్కొనగలం అనే నమ్మకం మీకు పెరుగుతుంది. సమస్యలు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని కూల్చలేవు. ఈ ధైర్యమే రాబోయే రోజుల్లో కూడా మీకు అతి పెద్ద అవకాశం బలంగా మారుతుంది. మహాదేవుడిపై విశ్వాసం పెరుగుతుంది. అలాంటి సూచనలు కూడా ఈ సమయంలో మీకు దేవుడిపైన అవసరానికి మాత్రమే కాదు, భావంతో గుర్తు చేస్తారు. ప్రార్థన మీకు ఒక అలవాటు కాదు, ఒక అనుభూతిగా మారుతుంది కూడా. మీరు అక్కడక్కడ అంటే అవసరమైన దానికి ఆ మహాదేవుడు మీకు అందిస్తున్నాడు అని కూడా అర్థమవుతుంది. ఇది మీ మనసుకు లోతైన శాంతిని ఇస్తుంది. జీవితంలో అన్నీ మీ చేతుల్లో లేవు అనే అంగీకారం మిమ్మల్ని తేలిగ్గా మార్చేస్తుంది. ఆ విశ్వాసంతో మీరు ముందుకు అడుగు వేస్తే మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. ఒక నిర్ణయం మీ జీవిత దిశను మార్చే క్షణము. ఈ రాశి వారు ఇప్పుడు ఒక కీలక మలుపు పెద్దగా నిలబడి ఉన్నారు. అంటే ఈ దశలో తీసుకునే ఒక నిర్ణయం రాబోయే సంవత్సరాలపై ప్రభావం చూపిస్తుంది. ఇది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ లోతైన మార్పు బీజం వేస్తుంది. మీ మనసులో ఎప్పటి నుంచో తిరుగుతున్న ఆలోచనలు ఇక ఇప్పుడు స్పష్టంగా మారబోతున్నాయి. భయం మిమ్మల్ని వెనక్కి లాగుతున్న అంతరాత్మ మాత్రం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ అంతరాత్మ స్వయం వినగలిగితే మీరు తప్ప దారి పట్టరు. ఈ నిర్ణయం ద్వారా మీ జీవితంలో స్థిరతత్వం నెమ్మదిగా పెరుగుతుంది. మీరు ఇప్పటివరకు గొడవలు చేయలేదు, అరవట్లేదు, ఎవరికీ మీ బాధ చెప్పుకోవటం లేదు. కానీ మీ నిశ్శబ్దం కాలం గమనిస్తుంది. ఇప్పుడు అదే నిశ్శబ్దానికి విలువ ఇస్తుంది. మీరు చేసిన మంచి పనులు, చూపించిన సహనం అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఫలించబోతున్నాయి. ఒక్కసారిగా అన్నీ మారిపోవు, కానీ ప్రతిరోజు ఒక చిన్న మార్పు మీకు కనిపిస్తుంది. ఈ రోజు ఈ మార్పే మీలో చాలా ఆశను నింపుతుంది. ఇక నిశ్శబ్దంగా ఉండడం బలహీనత అయితే కాదని, అది ఒక శక్తి అని మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఇక మీరు కోల్పోయిన దానికన్నా కూడా ఎక్కువగా పొందే సమయం ఈరోజే. గతంలో మీరు చాలా కోల్పోయారు. మనుషులను, అవకాశాలను, నమ్మకాలు. ఆ లోటు ఇంకా మీ హృదయంలో ఉంది. కానీ ఈ దశలో జీవితం మీకు తిరిగి ఇవ్వడం మొదలు పెట్టబోతుంది. అది మీరు ఊహించని రూపంలో కాకపోవచ్చు, కానీ అవసరమైన రూపంలో ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇవన్నీ మీకు ఒక పాఠంగా నేర్పడానికి వచ్చేవే. కోల్పోయిన దానికన్నా మీరు పొందబోతుంది లోతైన శాంతి, స్థిరమైన ఆశ, మీ సొంత విలువను గుర్తు చేసి అంతిమ దశ.
ఈ రోజున మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు మిమ్మల్ని ఇతరులతో పోల్చుకోకుంటున్నారు. వారి విజయాలను చూసి మిమ్మల్ని తక్కువగా భావించుకుంటున్నారు. మనల్ని మనమే తక్కువ చేసుకోవడం చాలా పెద్ద పొరపాటు. ఇప్పుడు ఆ దశ ముగిస్తుంది. మీరెవరో, మీ ప్రయాణం ఏమిటో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయండి. ఈ రోజు ఇతరుల అంగీకారం అవసరం లేదంటూ కొన్ని నిర్ణయాలు తీసుకుని వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా స్వల్ప లాభాలు పొందబోతున్నారు. మీ ఆత్మగౌరవం మిమ్మల్ని లోపల నుంచి నిరంతరం ఇక నిలబెడుతుంది. ఇకపై మీ నిర్ణయాలు ఇతరులపై భయంతో కాదు, మీ స్వంత గౌరవంతో తీసుకుంటారు. మహాదేవుడి కృపతో కొత్త జీవితం మొదలవబోయే అవకాశం సంకేతం. ఈ ముగింపు ఒక ముగింపు కాదు, ఈ ప్రారంభం. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి వెనుక ఉన్న ఒక అర్థం ఇప్పుడే మీకు అర్థమవుతుంది. మహాదేవుడు మిమ్మల్ని వదిలి వెళ్ళటం లేదు, కేవలం మిమ్మల్ని సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవబోతుంది. ఇది శాంతితో, స్థిరత్వంతో, నమ్మకంతో నిండిన అధ్యాయం. మీరు నమ్మకంతో అడుగులు ముందుకు వేస్తే మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. ఇక ఈ మార్పు అనేది నెమ్మదిగా అయినా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఓం నమ శివాయ. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసి ఉంటే ఒక విషయం మాత్రం మీ మనసులో గట్టిగా దాగి ఉంటుంది. ఇది సాధారణ రాశిఫలం అయితే కాదు. ఇది ఈ రాశివారి జీవితంలో ముగింపు కానే కాదు. ఇది మార్పుకు ముందే వచ్చే నిశ్శబ్దం. మీరు భరించిన ప్రతి బాధ, మౌనంగా చిందించిన ప్రతి కన్నీటి వెనుక మహాదేవుడి లెక్క ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించినా ప్రతి క్షణంలో నిజానికి మీరు ఒంటరిగా లేరు, సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఇతరులకు ఎక్కువగా విలువనిచ్చారు, మీరు తక్కువగా పుచ్చుకుంటున్నారు. ఇక ఇప్పటి వరకు నిశ్శబ్దంగా భరించారు, ఎవరు అడగలేదని చెప్పుకోవట్లేదు. కానీ ఇకపై అలా కాదు. ఇప్పుడు మీ జీవితంలో స్పష్టత మీకు అర్థమవుతుంది. ఈ రోజు మీతో ఎవరు ఉండాలా, ఎవరు వెళ్ళాలా, ఏ బంధం మిమ్మల్ని పైకి తెస్తుందో, ఏది లోతుగా లాగుతుందో అని మీ కళ్ళ ముందే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మహాదేవుడు చెప్తున్న అంశం. ఒక విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాడు మహాదేవుడు, నిశ్శబ్దంగా భరించిన వారికి పక్షాన నేను నిలబడతాను. వారి బలం ఒక్క రోజుల్లో అమాంతం బయటికి వస్తుంది. ఈ తిథి చాలా శుభతిథి. ఈ తిథి చాలా శుభతిథి. మీరు ఇకపై మీ విలువలను తక్కువగా భావించారు. మీ మనసు అర్థం చేసుకుని వారిని పట్టుకొని ఉంటారు. ఇక భయంతో కాకుండా ధైర్యంతో నిర్ణయాలు తీసుకోండి. ఇది ఒక రాశిఫలమైతే కాదు, ఒక హెచ్చరిక. ఇది ఒక మార్గదర్శనం. మహాదేవుడు మీకు ఇచ్చిన చిట్ట చివరి సంకేతం. ఈ మాటలు మీ మనసును తాకి ఉంటే, మీ జీవితానికి అర్థంలా కనిపిస్తే మీ కోసం వచ్చిన సందేశం ఇది. ఇప్పుడు ఒక పని చేయండి. నిశ్శబ్దంగా కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఏమి అడుకోవద్దు, ఏమి కోరవద్దు, కేవలం నమ్మండి. ఎందుకంటే శివుడు మాటలతో కాదు, పరిస్థితితోనే మీ జీవితాన్ని మార్చేస్తాడు. పరమేశ్వరుడు అంతా మంచి చేస్తాడు.